నమస్తే, నేను మీ చంద్రమౌళి యాదవ్, న్యూమరాలజిస్ట్. మీ అందరి కోసం చాలా మంచి సూపర్ టాపిక్ ఈరోజు కూడా తీసుకొచ్చాను. ఏంటంటే మనలోని డేట్ ఆఫ్ బర్త్, మనకు వచ్చిన డేట్ ఆఫ్ బర్త్, మనకు వచ్చిన మ్యారేజ్ డేట్ ద్వారా మనము ఎలా సక్సెస్ అవుతాం, అసలు ఎప్పుడు సక్సెస్ అవుతాం, ఎలాంటి సక్సెస్ ఉంటుంది, ఇది అందరికీ క్లియర్గా నేను తెలియజేస్తాను. చూసుకొని క్లియర్గా పూర్తి వీడియో చూడండి. ఇది కూడా మీ అందరికీ చాలా మంచి అవసరము. మీరు ఒక ప్యాటర్న్ తయారు చేసి పెట్టుకోండి, ఒక న్యూమరాలజీ ప్యాటర్న్ తయారు చేసుకోండి. అలాగే న్యూమరాలజీ క్లాసెస్ మనం అక్టోబర్ 15th నుంచి అనుకుంటున్నాము. కొంతమంది పేమెంట్ ఫీజు చేసిన వాళ్ళు, సార్ కొంచెం టైం ఇవ్వండి, ఒక 10-15 డేస్ అన్నారు. ఒక మంచి డేట్ చూసుకొని నేను దాన్ని తయారు చేసి మీ అందరి కోసము లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి, ఇంకా చాలామంది అయ్యారు. మీరు కూడా నాలాంటి ఒక మంచి న్యూమరాలజిస్ట్, నేను మీకు జీవితాంతం, మీరు ఎవరైతే నా దగ్గర కష్టం ఒక శిష్యుడిగా జాయిన్ అవుతున్నారో జీవితాంతం నా నుంచి మీకు ప్రోత్సాహం ఉంటుంది. కొంతమంది గురువులు కొన్ని రోజుల వరకే సబ్జెక్ట్ చెప్పామా లేదా అనేసి వదిలేసి పంపించేస్తారు. అలా కాదు, మీకు మీ యొక్క చేయి పట్టుకొని వెన్నుదన్నుగా ఉండి నేను చేస్తాను. మీ పని మీరు చేసుకుంటూనే ఉన్నప్పుడు మీకు కావాల్సిన డౌట్స్ అన్ని కూడా నేను క్లియర్ చేస్తాను, చూసుకొని చేసుకోండి. అలాగే గురు ప్రార్థన. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరు కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మనందరి లైఫ్లో చాలా సక్సెస్ ఇచ్చే మన డేట్ ఆఫ్ బర్త్ల గురించి తెలుసుకుని పోయే ముందు మనం ఒక కాంటెస్ట్ పెట్టాము. ఒక 10 మందిని సెలెక్ట్ చేస్తున్నాము. 249 మెసేజెస్ ఒక వీడియోకు వచ్చినప్పుడు మీరు ఒకవేళ నేను చెప్పకున్నా సరే మీరు కంపల్సరీ వీడియో చూసి కింద కామెంట్ ఖచ్చితంగా చేయండి. 249 మెసేజ్లు వచ్చేదాకా మీ ఫ్రెండ్స్ కూడా కనీసము ఒక 10-20 మంది అయితే ఖచ్చితంగా చేస్తున్నారు. ఆ 10 మంది ఏం చేస్తారో మీకు ఒక వీడియో ఒకళ్ళకి పంపించేసి ఆ వ్యక్తికి కింద కామెంట్ చేయమని చెప్పేసి చెప్పొచ్చు కదా. మీరే 10 మందికి 10 మంది చేస్తే 100 వస్తాయి కదా. ఆ 10 మంది ఇంకో 10 మంది చేస్తే ఎన్ని మెసేజ్లు వస్తాయి. మనం ఒక కాంటెస్ట్ పెట్టుకోవచ్చు. దాదాపు 6 మంత్స్ నుంచి పెడుతున్నాను, అసలు పూర్తి కావట్లేదు. ఇది చూసుకొని ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మంచి సక్సెస్ ఉంటుంది. అలాగే మన లైఫ్లో ఒక మంచి mobile number ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి లక్కీ mobile number కావాలి, కావాలి, కావాల్సిందే, చూసుకోండి. అలాగే లక్ న్యూమరాలజీ mobile number ఉండాలి. న్యూమరాలజీ ప్రకారంగా ఒక మంచి నేమ్ ఉండాలి. న్యూమరాలజీ ప్రకారంగా ఒక మంచి బిజినెస్ నేమ్ ఉండాలి. Numerology name, numerology business name, numerology bank account number, numerology marriage date, ఇవన్నీ కావాలి. న్యూమరాలజీ పవర్ అంటే మనకు సూర్యశక్తి అంతటి పవర్నిచ్చే న్యూమరాలజీ పవర్తో మనము శక్తివంతంగా తయారవ్వచ్చు. ఈ శక్తివంతంగా తయారు చేసే మన న్యూమరాలజీ పవర్ నంబర్స్తోనే సాధ్యమవుతుంది. మనం పుట్టుకతో అనేది కాకుండా న్యూమరాలజీ పవర్ మనల్ని ఇలా ఉన్న వ్యక్తుల్ని ఇలా ఒక లెవెల్కి మంచి స్థాయికి తీసుకొస్తుంది. ఖచ్చితంగా నా లైఫ్లో జరిగింది, మీ లైఫ్లో కూడా ఖచ్చితంగా జరుగుతుంది. మనకు కావాల్సిన నంబర్స్తో సహా మనం ముందుకెళ్తే. నెక్స్ట్ మనకు న్యూమరాలజీ నేమ్తో మనము సినీ ఇండస్ట్రీలో ఉండొచ్చు, ఒక రాజకీయంగా ఉండొచ్చు, ఎలా ఉన్నా సరే అవన్నిటి నుంచి కూడా మనకు kubera rod అని మీకు ఒకటి పరిచయం చేశాను నేను. ఈ kubera rod మనకు అష్టైశ్వర్యాలను ఇచ్చుకుంటూ మన లైఫ్లో ముందుకు తీసుకుపోతూ అన్ని రకాలుగా మనల్ని సెట్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మీ యొక్క ప్రాబ్లంని కిందికి పడిపోకుండా వెన్నుదన్నుగా నీకు ఒక గురువులాగా ఒక చంద్రమౌళి యాదవ్ అక్కడ ఉన్నాడు అనుకొని మీరు మాకు ఒక తోడు ఉందనుకొని చెప్పి ఈ ఇన్స్టాలేషన్తో మీరు ముందుకెళ్తే 100% సెక్యూర్ సిక్స్ ఖచ్చితంగా మనము ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. మీకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ ఒక mobile number ద్వారా, ఒక ఆర శక్తి ద్వారా మనకు వస్తాయి. మనము చేసుకునే పని ఈ కుబేర రాడ్డుతో మినిమం మనం 8 అవర్స్ పని చేస్తుంటే కనీసం 12 నుంచి 16 గంటలు మనము పని చేసుకోగలం. ఇది చేసేదంతా మీ పని కోసమే, దీని ద్వారా పని కాదు. దీని ద్వారా మీకు శక్తి పెరుగుతుంది, మీకు పని చేసుకునే శక్తి పెరుగుతుంది. దీన్ని చాలా చోట్ల నేను ట్రై చేసి చూశాను, చాలా చోట్ల పెట్టాం, ఎన్నో రెస్టారెంట్లలో పెట్టాం, ఎన్నో బిజినెస్లలో పెట్టాం. శక్తివంతంగా పని చేసుకుంటున్నారు అక్కడ ఎంప్లాయీస్. ఓటీ మీద ఓటీలు చేసుకొని ప్రొడక్షన్ సూపర్గా తయారు చేసి ఇస్తున్నారు ఆ బిజినెస్లో. చాలా మంచి శక్తినిచ్చే ఈ కుబేర రాడ్తో మీరు శక్తివంతంగా మారచ్చు. అలాగే bank account number, vehicle numbers ఇవన్నీ కూడా వెహికల్లో కూడా మనకి kubera rod పెట్టుకుంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చేస్తుంది. చూసుకోండి. మిగతా విషయాలన్నిటి కూడా నేను క్లియర్గా మీకు తెలియజేస్తాను, చూసుకొని ముందుకెళ్ళండి. మన డేట్ ఆఫ్ బర్త్ను బట్టి మన లైఫ్ మనకు ఎప్పుడు ఎలా మారుతుంది అనేది చూద్దాం. ఉదాహరణకి మీకు మ్యారేజ్ డేట్ గురించి, న్యూమరాలజీ మ్యారేజ్ డేట్ గురించి చెప్పలేదు కదా. August 19, 2026 రోజున మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నా సరే న్యూమరాలజీ ప్రకారంగా best marriage చేసుకుంటే సూపర్గా బాగుంటుంది. ఇది చూసుకొని ముందుకెళ్ళండి. ఇప్పుడు మనము ఒక డేట్ ఆఫ్ బర్త్ రాస్తున్నాను. ఇక ఇక్కడ ఒక మంచి ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ రాస్తున్నాను.
మీ అందరికి కూడా మంచి సుపరిచితమైన వ్యక్తే. ఈ వ్యక్తి ఎవరిదో కింద మీరు కామెంట్ సెక్షన్లో మీ పేరు, ఊరు పేరు పెట్టినప్పుడు ఆ వ్యక్తి పేరు రాయండి. నేను క్లియర్గా మీకు ఎస్ఆర్ నో చెప్తాను. నేను ఎవరికి ఆన్సర్ చెప్పను ఇప్పుడు. కింద ఆన్సర్ మీకు ఇస్తాను, వన్ డే తర్వాత ఇస్తాను. మీరందరూ చూసుకొని చేయండి ఈ డేట్ ఆఫ్ బర్త్ ఎవరిది అనేది. ఇక్కడ ఈ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ 2 + 8ను కౌంట్ చేస్తే 1 వస్తుంది. 1 + 2ను కౌంట్ చేస్తే ఇదేంటో తెలుసు కదా, మీకు అర్థమైంది కదా, 28/11/1983. 2 + 8ని కౌంట్ చేస్తే 1 వచ్చింది. 1 + 2ని కౌంట్ చేస్తే 2 వచ్చింది. మళ్ళీ 1 + 9ని కౌంట్ చేస్తే 1 వస్తుంది. 8 + 3ని కౌంట్ చేస్తే 2 వస్తుంది. ఇది అందరికీ తెలుసు క్యాల్కులేషన్స్. ఇట్లా ప్లస్ చేసి ప్లస్ చేస్తే ఇవన్నిటిని మళ్ళీ ప్లస్ చేస్తే ఎంత వస్తుందంటే 1 + 2 1 + 2 చేస్తే 6 వస్తుంది. ఇక్కడ ఈ వచ్చిన డేట్ ఆఫ్ బర్త్ అంతటిని కౌంట్ చేస్తే ఏమంటాం దాన్ని? ఒక డెస్టినీ నంబర్ అంటాం, ఒక విధి సంఖ్య అంటాం. విధి సంఖ్య అంటే మన తలరాతతో మొదలయ్యే సంఖ్య. క్లియర్గా చూడండి వీడియోని, ఖచ్చితంగా మీకు 10 నిమిషాలు వేస్ట్ అయింది అనుకోకండి. ఇక్కడ డేటా అయిపోతుందనే ఇది కూడా మీరు పెట్టుకోకండి. ఫుల్ ఒక 100 రూపాయలు మనం చేసే రీఛార్జ్తో ఒక 100 రూపాయలు, ఇప్పుడు 3 మంత్స్ రీఛార్జ్ 799 ఉంటే 899తో ఒక మంచి ఫుల్ అన్లిమిటెడ్ డేటా వచ్చేది ఉంది. మీ యొక్క మీరు చేసుకునే సమయంలో కావచ్చు, మీ యొక్క పనిలో కావచ్చు, ఇది ఇయర్ బడ్స్ పెట్టుకునైనా మీరు వినొచ్చు, క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, విధి సంఖ్య అంటే మన తలరాతతో మొదలయ్యే ఈ సంఖ్య. ఈ వ్యక్తి ఇక్కడ 1 వచ్చింది కదా, ఈ వ్యక్తిని మనము ఎలా తీసుకుంటామంటే ఈ వ్యక్తి 1 జన్మ తేదీ తీసుకుంటాం, 6 విధి సంఖ్యగా తీసుకుంటాం. ఈ విధి సంఖ్య మన లైఫ్ని ప్రతి సంవత్సరం మారుస్తుంది. ప్రతి సంవత్సరం నీకు ఒక ఖర్చులు అవ్వకుండా, ఒక వేస్ట్ ఖర్చులు కాకుండా, ఎక్కడైనా ప్రమాదాల బారిన పడకుండా ఇది నిన్ను కాపాడుతుంది ఈ న్యూమరాలజీ పద్ధతిలో. ఇది చూసుకోండి. ఇక్కడ ఈ వ్యక్తి పుట్టినది 1/6 కోడ్లో ఇతను జన్మించాడు. ఇతనిలో 1 క్వాలిటీస్ ఉంటాయి, 2 క్వాలిటీస్ ఉంటాయి, 8 క్వాలిటీస్ ఉంటాయి. ఫస్ట్ 2 క్వాలిటీ ఉంటుంది, ప్రేమతత్వం ఉంటుంది. 8 క్వాలిటీస్ ఏది చేసినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ రెండింటిని కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి నిజాయితీ ఉంటుంది, మంచి బిల్డ్ చేస్తాడు, న్యాయం చెప్తాడు, అన్యాయం చెప్తాడు, అన్నీ చెప్తాడు. అబద్ధం అనేది ఉండదు, మోసం అనేది ఉండదు, ఏ విధం ఉండదు. చాలా మంది ఉండొచ్చు, ఈ వ్యక్తి కూడా ఇలా చేస్తుంది. ఇది చూసుకొని మీరు చెప్పండి, ఎందుకంటే ఇది చాలా మంచి డేట్ ఆఫ్ మ్యారేజ్. చాలా మందికి ఉంది ఈ డేట్ ఆఫ్ మ్యారేజ్. ఎవరికి ఉంది?
ముఖ్యంగా మన నందమూరి తారక రామారావు గారికి ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు చేశారు. తర్వాత ఒక సినీ యాక్టర్గా ఎంతో మందికి ఎన్నో, ఒక శ్రీకృష్ణుడుగా, ఒక రాముడుగా, ఒక దుర్యోధనుడుగా ఎన్నో పాత్రలు వహించి మనందరికీ కూడా వైవిధ్యభరమైన పాత్రల్లో కనపడి చాలా మంచి చేశాడు ఆయన, మనందరికీ తెలుసు. తర్వాత పివి నరసింహారావు గారు చాలా పవర్ఫుల్ వ్యక్తి. ఆయన కూడా ఒక మన తెలుగు నుంచి, తెలుగు ఒక పివి నరసింహారావు గారు తెలుగునాడు నుంచి ఒక ప్రధానమంత్రిగా ఆయన చేశారు, మీ అందరికి కూడా తెలుసు. తర్వాత మనకు రిలయన్స్ అధినేత అయిన ధీరుభాయ్ అంబానీ గారికి కూడా ఈ 28 డేట్ ఆఫ్ బర్త్ ఉంది, మీ అందరికి కూడా తెలుసు. అలాగే ప్రపంచాన్నే శాసిస్తున్న ఒక వ్యక్తి కార్లు, టెస్లా కార్లు తీసుకొచ్చి ఎన్నో వైవిధ్యభరితమైన ఫోన్పే కావచ్చు, ఇలాంటివన్నీ పుట్టుక రావడానికి ఆ వ్యక్తి ఉన్నారు. అంటే క్రియేటివిటీ నాలెడ్జ్ అనేది ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఎలాన్ మస్క్ గారు. అలాగే మైక్రోసాఫ్ట్ను స్థాపించిన మనకి ఒక బిల్ గేట్స్ గారు ఉన్నారు. ఆయన కూడా ఎన్నో క్రియేటివిటీ నాలెడ్జ్లు అన్నీ కూడా చేసి ఎంతో వైవిధ్యభరితంగా మన తెలుగు రాష్ట్రాలకు కూడా మైక్రోసాఫ్ట్కి సంబంధించిన యొక్క హైటెక్ సిటీకి సంబంధించిన ఇవన్నీ కూడా చాలా చంద్రబాబు నాయుడు గారితో ఆయన సహకరించి ఎన్నో చేశారు, మనందరికీ తెలుసు. ఇంకా ఎంతో మంది 28లో ఉంటారు. మీరందరూ కూడా మీ యొక్క నాలెడ్జ్ ఉంటుంది, మీ యొక్క ఇది ఉంటుంది, అట్టడుగున పడిపోకండి. మీకంటూ ఒక గోల్ ఉంటుంది. నాకు కాల్ చేయండి, నేను క్లియర్గా ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే చేయండి. ఈ 28 అంటే జస్ట్ ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ పెట్టాను నేను తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇలా ఈ వ్యక్తులు ఇలా డెస్టినీతో ఈ నంబర్ పవర్తో వీళ్ళు ముందుకెళ్తుంటారు. ఇక్కడ 1 నంబర్ పవర్ ఎప్పుడు కూడా ఈ వ్యక్తుల్ని రాజుగా ఉంచుతుంది. అంటే ఒక వ్యక్తికి పరిశ్రమకు ఒక మెయిన్ ఎండిగా కావచ్చు, సిఈఓ కావచ్చు, ఒక వ్యక్తికి ఎలాగైనా సరే ఒక చైర్మన్గా కావచ్చు, ఇది ఉంచేలా చేస్తుంది. అంటే అంతలా వాళ్ళు కష్టపడుతుంటారు, ఆటోమేటిక్గా చైర్ అదే వస్తుంది. మీకు కూడా ఇలా ఒకవేళ 1 కానీ 10 కానీ 19 కానీ ఉంటే కనుక మీకు మీరే ఒకవేళ మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే మిమ్మల్ని నంబర్ 1 స్థాయిలో ఉంచేలాగా నేను చెప్తాను. ఏంటంటే మన మ్యారేజ్ డేట్లో కూడా అవన్నీ క్రియేట్ చేసుకొని మనం పోతే నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ 19th ఉంది. మీరు రీమ్యారేజ్ చేసుకొని మీ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ని 19-1లో పెట్టుకొని మీరు ముందుకెళ్ళొచ్చు. ఇది ఎలా చేసుకోవాలో, ఏ ముహూర్తంలో పెళ్లి చేసుకోవాలి, ఏ టైంలో మనం తాలిబొట్టు కట్టాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. మనల్ని మన జాతకాన్ని మనమే తిరిగి రాసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా మనం మ్యారేజ్ డేట్ మాత్రము మీరు ఈ మ్యారేజ్ డేట్ చేసుకుంటే మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నా సరే, ఎలాంటి చెత్త మ్యారేజ్ డేట్ చేసుకున్నా సరే, మిమ్మల్ని ఎంత చెత్తలో కలిపినా సరే మిమ్మల్ని నంబర్ 1గా ఉంచుతుంది ఈ 19. 19 ఏంటి? రాజు పవర్, మనకు కుజుడి పవర్, ధైర్యంగా ఉంచే పవర్స్. ఇది చూసుకోండి. నెక్స్ట్ ఇవి 1/6లో ఇతని విధిరాత అనేది మొదటి సంవత్సరంలో మొదలైంది. ఏంటి? 6. 1983లో ఇతనిది 6. ఎప్పుడు? నవంబరు 28 నుంచి ఇక్కడ 6 మొదలైంది. ఇది ఎప్పటి వరకు ఉంటుంది? 1984 మళ్ళీ సేమ్ 28/11 వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి 7 నంబర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి 1985కి వచ్చేసరికి 8 స్టార్ట్ అవుతుంది. 1986కి వచ్చేసరికి 9 స్టార్ట్ అవుతుంది. 1987 వచ్చేసరికి 1 స్టార్ట్ అవుతుంది. అలాగే 88కి వచ్చేసరికి 2 స్టార్ట్ అవుతుంది. 89కి వచ్చేసరికి 3 స్టార్ట్ అవుతుంది. 1990 వరకు వచ్చేసరికి 4 స్టార్ట్ అవుతుంది. 91కి వచ్చేసరికి 5 స్టార్ట్ అవుతుంది. 92కి వచ్చేసరికి 6 స్టార్ట్ అవుతుంది. 93కి వచ్చేసరికి 7 స్టార్ట్ అవుతుంది. 94కి వచ్చేసరికి 8 స్టార్ట్ అవుతుంది. 95కి వచ్చేసరికి 9 స్టార్ట్ అవుతుంది. ఇలా 1 by 1 1 by 1 మళ్ళీ ఇలా మనకు రీసైక్లింగ్ లాగా మన విధి సంఖ్య అనేది మొదలవుతుంది. ఇక్కడ ఈ విధి సంఖ్యల్లో ఏది మంచిది ఏది చెడ్డది అంటే దాదాపు 9 కూడా మంచివే, కానీ 7 8 వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనము ఎంత పరిస్థితిలో ఉన్నా సరే, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఎన్ని కోట్లకు పడిగెత్తినా సరే, ఏమి చేసినా సరే ఈ 7తో మీ డెస్టినీ నంబరు ఇక్కడ ఇతనికి ఎప్పుడు వచ్చింది 7? 1984 అంటే పుట్టిన 1 ఇయర్కే వచ్చింది. కాకపోతే ప్రాబ్లమ్స్ వచ్చాయి నాకు తెలుసు. ఇక్కడ 7 వచ్చినప్పుడు మీకు గడ్డు కాలం మొదలవుతుంది. ఈ టైంలో మీ పేరు పైన ఎటువంటి బిజినెసెస్ కానీ స్టార్ట్ చేయొద్దు. బిజినెస్ స్టార్ట్ చేయొద్దు. ఎవరికి కూడా హామీలు ఇవ్వద్దు, ఎవరికి కూడా డబ్బు ఇవ్వద్దు, ఎవరికి కూడా సంతకాలు పెట్టొద్దు, ఎవరికి కూడా మీరు అందరికీ కూడా చేస్తే ప్రాబ్లంలో ఖచ్చితంగా ఇరుక్కుంటారు. ప్రాబ్లంలో ఖచ్చితంగా ఇరుక్కుంటారు. అందుకనే ఈ 7 8 వచ్చినప్పుడు ఇటువంటి చేయకండి. నేను మీకు ఏదన్నా మీకు కావాలి ఎప్పుడైనా సక్సెస్ సార్ నా పర్సనల్ ఇయర్ ఏంటి అనేది కింద నా నంబర్ ఉంటుంది 9948215346కి మీరు మెసేజ్ చేయండి. సార్ నా పర్సనల్ ఇయర్ ఏంటి, నేను ఏం చేయాలంటే మీకు ఫోన్ చేసైనా సరే, లేదంటే వాట్సాప్ మెసేజ్లను మీకు రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి ఇది కావాలి, ప్రతి ఒక్క వ్యక్తికి దీన్ని పంపించండి. వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ ఏంటి, వాళ్ళ మేలు కోరి మీరు చేస్తే కనుక ఖచ్చితంగా ఇవి చేస్తుంది. ఇక్కడ 1 నంబర్ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే మీరు మంచి నంబర్ 1 పొజిషన్లో ఉంటారు. మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా జీవితాంతం చాలా మంచి సక్సెస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. 2 వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ మీరు వారంటీలు కానీ, గ్యారంటీలు కానీ, షూరిటీలు కానీ ఎవరికైనా ఏదన్నా చెప్పినప్పుడు ఇబ్బందుల్లో పడతారు. ఇది అమ్మతనం చేస్తుంది కాబట్టి ఎవరికి ఈ టైంలో గ్యారంటీలు, వారంటీలు, షూరిటీలు ఇవ్వకండి. 3 నంబర్ వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అందరికీ ఒక గురువు ఉపదేశం లాగా అందరికీ సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ హాయిగా పోతుంటారు. నెరవేరని కోరికలు ఏమన్నా ఉంటే ఇవ్వకండి దయచేసి, సక్సెస్ అవ్వవు. 1లో ఉన్నప్పుడు ఏది ఇచ్చినా కూడా సక్సెస్ అవుతుంది. 4 వచ్చినప్పుడు మీకు మంచి విధి విధానాలు స్టార్ట్ అవుతాయి, మీకు ఒక విజన్స్ స్టార్ట్ అవుతాయి, ఒక కోరికలు మొదలవుతాయి. మీరు ఏది చేసినా కూడా సక్సెస్ అవుతూ ముందుకు పోతుంటుంది. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. 5 వచ్చినప్పుడు సూపర్ సూపర్, ఇంకా ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. డబ్బు పరంగా మంచి గెయిన్ చేస్తారు. కానీ మంచి డేట్ చూసుకొని చేయండి. మీకు పర్సనల్ ఇయర్ వచ్చిందనే కాదు, మీకు నాలెడ్జ్ ఉందనే కాదు, ఆ డేట్ కూడా మంచిదై ఉండాలి. ఆ డేట్లో స్టార్ట్ చేసింది కూడా మంచిదై ఉండాలి. ఒకవేళ మీరు ముందు బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటే కనుక రీఓపెనింగ్ అనేది ఉంటుంది, రీఓపెనింగ్ డేట్ ఉంటుంది. ఆ డేట్తో మనం చేస్తే కనుక చాలా బాగా పనిచేస్తుంది. చూసుకోండి. కొంతమంది ఏంటంటే తెలియక మీరు ఏం చేసింటారంటే మంచి శ్రావణ మాసంలో వచ్చింది, 8th రోజు వచ్చింది, పెట్టేయరా, 8th రోజు పెట్టేస్తే ఇంకా మొత్తం కొలాప్స్ కిందికి పోయి ఇంకా అంతే, పైకి పోకుండా కింది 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 కిందికి వచ్చేస్తుంది. అట్లా రీఓపెనింగ్ డేట్ కూడా మన లైఫ్లో ఉంటుంది, చేసుకోవచ్చు. 6 మంచి బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, డబ్బు వస్తుంది, అన్నీ వస్తాయి, చాలా బాగుంటుంది. 7 గురించి చెప్పాను మీకు. 8 గురించి కూడా 7తో మొదలైన ప్రాబ్లం 8తో ఎండ్ అయిపోతుంది. 8 వెళ్ళిపోయిన తర్వాత మీరు క్లియర్గా అయిపోతారు. ఆ 2 సంవత్సరాలు అసలు ఏ పని చేయకున్నా సరే, ఏదైనా పని చేస్తున్నా సరే మీరు న్యూట్రల్గా ఉండి చేయండి. మీకు ఒక శక్తితో చేయండి. ఒక మంచి mobile number ఇవన్నీ ఎట్లా పెట్టుకుంటారు, కానీ పెట్టుకున్నా సరే దీని ప్రభావం హెవీగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లంని మీరు చూసుకోండి. మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే ఇదంతా మనం క్యాలిక్యులేషన్ చేసుకోగలం. అలా ఒరిజినల్ లేకపోతే ఏదన్నా కానీ దాని ప్రకారంగా నేను చూసి చెప్తాను. ఒకవేళ 9తో మీ ప్రాబ్లం 7 8తో ఎండ్ అయిపోతుంది, 9తో మొదలవుతుంది. చాలా సూపర్గా ఉంటుంది. మీకు మంచి ఆస్తులు కలిసి వస్తాయి, డబ్బు కలిసి వస్తుంది, రియల్ ఎస్టేట్ కానీ ఏదైనా సరే అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కాకపోతే ఏంటంటే మంచి mobile number ఉండాలి దీనికి తోడు. మిమ్మల్ని మీతో చుట్టూలతో ఆడుకుంటూ ఈ 2 ఏళ్లలో మీరు పడ్డ ప్రాబ్లమ్స్ అన్ని కూడా 9తో మొదలయ్యి మళ్ళీ 6 వరకు మీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా తీరిపోతాయి. 7 8లో ఖాళీగా ఉన్నా సరే చూసుకొని ముందుకెళ్ళండి. మీకు జాబ్స్ కానీ ఏదైనా సమస్య వస్తాయి, ఈ సమస్యలు ఈ 7 8లో వస్తాయి మనకు, ఖచ్చితంగా చూసుకొని ముందుకెళ్ళండి. ఏ డౌట్స్ ఉన్నా ఏదున్నా కింద స్క్రోల్ అయ్యే నంబర్స్ కాల్ చేయండి. Thank you మీ అందరికి.